నమస్తే, కేటీవీ ప్రైమ్ టైం బులెటిన్ కు స్వాగతం. నేను మీ ఉమా. శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయంలో మంత్రులు రాంప్రసాద్ రెడ్డి, టీజే భరత్. అన్నమయ్య జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట దళితుల ఆందోళన. నిర్మించారు, ప్రారంభించడం మరిచారు అన్న కాంగ్రెస్ నేత తులసిరెడ్డి. ఉక్కు ఫ్యాక్టరీ కోసం మహిళల ఆందోళన, ఫార్వర్డ్ బ్లాక్ ఆందోళనకు పలువురి మద్దతు. ఏపీ అంటే అమరావతి, పోలవరం కాదన్న సిపిఎం నేత గఫూర్. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని గాంధీ బజార్లో జరిగిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయ పునర్నిర్మాణం, అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ, మహాకుంభాభిషేకం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర పరిశ్రమలు వాణిజ్య శాఖ మంత్రి టీజీ భరత్, రాష్ట్ర రవాణా శాఖ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిలు హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రులకు ఆలయ కమిటీ సభ్యులు, వేద పండితులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. మంత్రులు టీజీ భరత్, రాంప్రసాద్ రెడ్డిలు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. మంత్రులను వేద పండితులు ఆశీర్వదించి అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. మంత్రులు టీజీ భరత్, రాంప్రసాద్ రెడ్డిలను ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించి జ్ఞాపికను అందజేశారు. రాయచోటి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఐదు వందల మంది ఆర్యవైశ్య మహిళలకు ఒడిబియ్యంను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి టీజీ భరత్ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రానికి పెట్టుబడులు రావాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండేందుకు దీవెనలు ఇవ్వాలని అమ్మవారిని ప్రార్థించారని అన్నారు.
ఏదైనా మాకు అవసరమైతే మన మంత్రులు కానీ అలాగే మన ప్రభుత్వాలు కానీ మనకు ముందుండి నడిపించాలని సందర్భంగా వారిని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్.
మీరు చెయ్యి ఇలా చాపుతున్నారు కాబట్టి, ఇలా ఇస్తున్నారు ప్రతి ఒక్కరికి ఇంకా ఎక్కువ ఇస్తే మన అతిథి గురించి చెప్పాలంటే చెప్పాలని లేదంటే చెప్పేస్తారు. ఎందుకంటే వాళ్ళ తండ్రి గారితో పనిచేసిన అనుభవం కూడా నాకు ఉంది. ఈరోజు సోదరులు పిలవగానే.
ఉండాలా, మనం ఏవైతే అనుకున్నామో అవన్నీ సాధించాలా, మనం ఏవైతే పెట్టుబడులు తేవాలనుకున్నామో అమ్మవారి జీవన్లు బ్లెస్సింగ్స్ ఉంటాయని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ ధన్యవాదాలు. Thank you.
Annamayya జిల్లా రాయచోటి కలెక్టరేట్ ఎదుట నందలూరు మండలం నల్లతిమ్మయ్యపల్లి గ్రామం అరుంధతి వాడకు చెందిన దళితులు నిరసనకు దిగారు. తన గ్రామంలోని అర్హులైన ప్రతి దళిత కుటుంబానికి మూడు ఎకరాల చొప్పున సాగు భూమి ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. సిపిఐ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ ను కలిసి వినతి పత్రం అందజేశారు. రాజంపేట నియోజకవర్గ పరిధిలోని నందలూరు మండలం నల్లతిమ్మయ్యపల్లి గ్రామం అరుంధతి వాడలో నివసిస్తున్న దాదాపు వంద కుటుంబాల దళితులకు ఏ ఒక్కరికి సాగు భూమి లేదని, గత ప్రభుత్వంలో సాగు భూమి ఇవ్వాలని అనేక దఫాలుగా ప్రభుత్వానికి అర్జీలు ఇచ్చినా పట్టించుకున్న పాపాన పోలేదని సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి సిద్దిగాల శ్రీనివాసులు ఆరోపించారు. గ్రామంలోని సర్వే నెంబర్ రెండు వందల తొంభై మూడులో దాదాపు రెండు వందల ఎకరాలు ప్రభుత్వ భూమి ఉందని, అందులోని వంద ఎకరాలు గత ప్రభుత్వంలో పలుకుబడి కలిగిన వ్యక్తులు దాదాపు వంద ఎకరాల భూమిని ఆక్రమించారని ఆరోపించారు. నేడు కూటమి ప్రభుత్వంలోని కొంతమంది పక్క గ్రామ నాయకులు జేసీబీలతో చదును చేసి ఉన్న వంద ఎకరాల భూమిని ఆక్రమించే ప్రయత్నం చేస్తున్నారని జిల్లా కలెక్టర్ స్పందించి ప్రభుత్వ భూములను కాపాడి అర్హులైన పేదలందరికీ ప్రతి కుటుంబానికి మూడు ఎకరాల సాగు భూమి ఇవ్వాలని ఆయన కోరారు.
అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గం నందలూరు మండలంలోనే నల్లతిమ్మాయపల్లిలో దాదాపు రెండు వందల తొంభై మూడు సర్వే నెంబర్లో రెండు వందల ఎకరాల పైన బంజరు భూములు ఉన్నాయి. మరి అక్కడ ఉన్నటువంటి భూములు గత ప్రభుత్వంలో కొంతమంది దాదాపుగా ఆక్రమించుకున్నారు. కానీ ఇప్పుడు దాదాపు అక్కడే పక్కనే ఉన్నటువంటి ఎస్సీ ఎస్సీ కాలనీలో దాదాపు వంద కుటుంబాలు నివసిస్తూ ఉన్నారు. కానీ అక్కడ ప్రతి ఒక్కరు కూడా ఇంతవరకు ఏ ఒక్కరికి కూడా సాగు భూమి లేనటువంటి పరిస్థితి. కాబట్టి అనేక దఫాలుగా ప్రభుత్వానికి అయ్యా మేమందరూ కూడా దళితులం, మాకు అర్హులు అయి ఉన్నాము, కానీ మాకు ఇప్పటి వరకు ప్రభుత్వం సాగు భూమి ఇవ్వలేదు. ప్రతి దళిత కుటుంబానికి మూడు ఎకరాలు సాగు భూమి ఇవ్వాలని చెప్పి గత ప్రభుత్వంలో అనేక దఫాలుగా మొరపెట్టుకున్నారు. కానీ కబ్జాదారులు మాత్రం వందల ఎకరాలు కబ్జా చేస్తూ ఉన్నారు. వీళ్ళు అన్ని రకాలుగా అర్హత ఉన్న వీళ్ళకు మాత్రం సాగు భూమి ఇవ్వలేదు. ముఖ్యంగా రెండు వందల తొంభై మూడు సర్వే నెంబర్లో రెండు వందల ఎకరాల భూమి ఉంది. ఆ భూమిలో అర్హులైన ప్రతి దళిత కుటుంబానికి మూడు ఎకరాలు సాగు భూమి ఇవ్వాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఇక్కడ ఆందోళన నిర్వహిస్తున్నాం. కాబట్టి కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఖచ్చితంగా అర్హులైన అందరూ కూడా అసైన్మెంట్ కమిటీ పెట్టి ప్రతి కుటుంబానికి మూడు ఎకరాలు సాగు భూమి ఇవ్వాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. సిద్దిగాల శ్రీనివాసులు, సిపిఐ రాజ్యాంగ కార్యదర్శి.
వైఎస్ఆర్ జిల్లా వేంపల్లి పట్టణంలో కోటి ఇరవై లక్షల రూపాయలతో గత ప్రభుత్వంలో నిర్మించిన రైతు భరోసా కేంద్రం నిరుపయోగంగా ఉందని రాజ్యసభ మాజీ సభ్యులు తులసిరెడ్డి అన్నారు. మంగళవారం రైతు భరోసా కేంద్రం అధికారులు కాంగ్రెస్ నాయకులతో కలిసి ఆయన రైతు భరోసా కేంద్రాన్ని పరిశీలించారు. జిల్లా కలెక్టర్, స్థానిక నాయకులు వెంటనే చొరవ తీసుకుని రైతు భరోసా కేంద్రాన్ని వినియోగంలోకి తీసుకురావాలని కోరారు. అలాగే వేంపల్లిలో ఉన్న టీటీడీ కళ్యాణ మండపానికి కోటి ముప్పై లక్షల రూపాయలు ఖర్చు చేసి మరమ్మతులు చేసినా ఇప్పటికీ ప్రారంభానికి నోచుకోవడం లేదని చెప్పారు. ప్రజల డబ్బు కోట్ల రూపాయలు ఖర్చు చేసిన రైతు భరోసా కేంద్రం, టీటీడీ కళ్యాణ మండపం వినియోగంలోకి రాకపోవడం సమంజసం కాదన్నారు. టీటీడీ కళ్యాణ మండపాన్ని టీటీడీ అధికారులు, రైతు భరోసా కేంద్రాన్ని జిల్లా అధికారులు చొరవ తీసుకుని వెంటనే ప్రారంభించాలని ఆయన డిమాండ్ చేశారు.
ప్రస్తుతం మనం కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం వేంపల్లె మండలంలో ఉండే రైతు బజార్ వద్ద ఉన్నాం. ఈ రైతు బజార్ను ఒక్క కోటి ఇరవై లక్షలతో సర్వాంగ సుందరంగా నిర్మించడం జరిగింది.
ఇది పూర్తయి దాదాపు సంవత్సరం కావచ్చింది. ఇంతవరకు ఇది వినియోగంలోకి రాలేదు. ఇక్కడ దీని ప్రధాన ఉద్దేశం ఏమి? అటు రైతులకు ఇటు వినియోగదారులకు ఇద్దరికీ సౌకర్యంగా ఉండే విధంగా ఈ యొక్క రైతు బజార్ నిర్మించడమైంది. కానీ దురదృష్టవశాత్తు సంవత్సరం అయినప్పటికీ ఇంతవరకు ఇది రైతులకు వినియోగదారులకు వినియోగంలోకి రాలేదు. దీని మీద ఇమ్మీడియట్గా జిల్లా కలెక్టర్ గారు, రాష్ట్ర ప్రభుత్వం, ఈ ప్రాంతానికి చెందినటువంటి అధికార పార్టీ నాయకులు అందరూ చొరవ తీసుకొని ఇది అతి త్వరలో దీన్ని వినియోగంలోకి తెచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అటు పంచాయతీ అధికారులతో ఇటు మార్కెటింగ్ శాఖ అధికారులతో ఇద్దరినీ సమన్వయం చేసుకొని అటు అధికార పార్టీ నాయకులు కానీ, జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు వీళ్ళందరూ దీన్ని ఏమాత్రం ఆలస్యం చేయకుండా దీన్ని సిట్టింగ్ చేసి త్వరలో ప్రారంభించే విధంగా చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. సమీపంలోనే టీటీడీ కళ్యాణ మంటపాన్ని కూడా చూడడం జరిగింది. ఇల్లు కట్టు చూడు, పెళ్లి చేసి చూడు అన్నారు పెద్దలు. అంటే ఒక సామాన్యునికి, ఒక మధ్యతరగతి వాళ్లకు పెళ్లి చేయాలంటే ఎంత కష్టమో దీన్ని బట్టి అర్థమవుతోంది. అంటే ప్రారంభం నుండి ఒక కళ్యాణ మంటపం అంటే సమస్యలు వస్తాయి. లక్షలు ఖర్చు పెట్టాల్సిన కళ్యాణ మంటపాలు కొన్ని ఉంటాయి. అంత బీదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు పెట్టలేరు. కాబట్టి వీళ్ళని దృష్టిలో పెట్టుకొని టీటీడీ వాళ్ళు అటు దేశవ్యాప్తంగా, ప్రత్యేకించి మన రాష్ట్రంలో అనేక చోట్ల కళ్యాణ మంటపాలు నిర్మించడం జరిగింది. అందులో భాగంగా కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం వేంపల్లె మండల కేంద్రంలో ఈ యొక్క టీటీడీ కళ్యాణ మంటపాన్ని గతంలో నిర్మించడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు నిర్వహణ సక్రమంగా లేని కారణంగా ఇది ఐదు సంవత్సరాల క్రితం మూతపడిపోయింది. దాని మీద ప్రజా ఒత్తిడి మేరకు దాన్ని టీటీడీ వాళ్ళు మళ్ళా రెనోవేట్ చేయడం జరిగింది. దాదాపు కోటి ముప్పై లక్షల రెనోవేషన్కే ఖర్చు పెట్టారు. అది కూడా పూర్తి అయిపోయి దాదాపు ఐదు నెలలు కావచ్చింది. ఇంతవరకు అది మళ్ళా వినియోగంలోకి రాలేదు. ఇది అలానే వదిలిపెడితే మళ్ళా శిథిలావస్థకు పోతుంది. గతంలోనే కట్టింది శిథిలావస్థకు పోయి మూసేశారు. ఐదేళ్ళు మూతపడిపోయింది. రెనోవేట్ చేశారు, కోటి ముప్పై లక్షలు ఖర్చు పెట్టారు, నాలుగు నెలలు అయింది, దాన్ని ఓపెన్ చేయలేదు. మళ్ళీ వచ్చేసి శిథిలావస్థ చేరుకుంటుంది. ఇది ఎవరి డబ్బు? ఇక్కడ రైతు బజారుకు పెట్టినటువంటి కోటి ఇరవై లక్షలు కానీ, అక్కడ టీటీడీ కళ్యాణ మండపం అనేటువంటి కోటి ముప్పై లక్షలు కానీ, ఇది ఫైనల్గా ప్రజలది. ప్రజల డబ్బు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దానికి వినియోగం లేకుండా, వినియోగంలోకి రాకుండా చూడడం అనేది ఇది ఏమాత్రం సమంజసం కాదు. ఇమ్మీడియట్గా టీటీడీ కళ్యాణ మంటపానికి సంబంధించి టీటీడీ అధికారులు, ఈ యొక్క రైతు బజారుకు సంబంధించి జిల్లా అధికార యంత్రాంగము ఇమ్మీడియట్గా వీటిని ఓపెన్ చేసడానికి చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
రాష్ట్ర విభజన చట్టంలో పేర్కొన్న విధంగా తక్షణమే కడప జిల్లాలో ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటుకు పాలకులు చర్యలు చేపట్టాలని అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ ప్రతినిధులు డిమాండ్ చేశారు. కడప నగరంలోని కలెక్టరేట్ వద్ద అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ ఆధ్వర్యంలో ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని కోరుతూ నలభై ఎనిమిది గంటల దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా ఏఐఎఫ్బి జిల్లా అధ్యక్షుడు జాలవర్ధన్, మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు కోటపాటి సుబ్బమ్మలు మాట్లాడుతూ పదేళ్ల కిందట రాష్ట్రాన్ని విభజించే సమయంలో అన్ని విధాలా వెనుకబడిన కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని చట్టంలో స్పష్టంగా పొందుపరచడం జరిగిందన్నారు. అయితే రాష్ట్ర విభజన జరిగి పదేళ్లు గడిచినా పరిశ్రమ ఊసేలేకపోవడం బాధాకరమన్నారు. విభజన తర్వాత వివిధ ప్రభుత్వాలు, రాష్ట్రాన్ని పాలించిన ప్రభుత్వాలు పరిశ్రమ శంకుస్థాపన పేరుతో లక్షలాది రూపాయలు ప్రజాధనాన్ని వృధా చేయడం తప్ప సాధించిందేమీ లేదన్నారు. కడప జిల్లాతో పాటు రాయలసీమ ప్రాంతం అభివృద్ధికి, ఈ ప్రాంత నిరుద్యోగ యువత ఉపాధికి వెంటనే ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటుకు తగిన చర్యలు చేపట్టాలని కోరుతున్నామన్నారు. ఈ విషయంగా ప్రభుత్వం స్పందించే వరకు తమ పోరాటాలు కొనసాగుతాయని వారు హెచ్చరించారు.
పునర్విభజన చట్ట ప్రకారము కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని పార్లమెంటు సాక్షిగా చట్టం రూపొందించబడితే గత రాష్ట్రం విడిపోయి పది సంవత్సరాలు అవుతున్నా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కడప ఉక్కు పరిశ్రమపై నిర్లక్ష్యం చేస్తా ఉన్నాయి. ఈరోజు కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు జరిగితే రాయలసీమ జిల్లాలోని అనేక మంది వేల మంది నిరుద్యోగులకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి అవకాశాలు లభించేటువంటి పరిస్థితి. ఈరోజు డబుల్ డిగ్రీలు పీజీలు చేసి ఉపాధి అవకాశాలు లేక విదేశాల బాటలు బట్టి ఈరోజు నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మరి అధికారంలోకి రాకముందు ఎన్నికల హామీ ఎన్నికలకు ముందు ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమను ఏర్పాటు చేస్తాం, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చాకల్లా పూర్తిగా నిర్లక్ష్యం చేస్తా ఉన్నాయి. కడప ఉక్కు పరిశ్రమ గురించి పట్టించుకోవడం లేదు. మరి గతంలో ఇద్దరు ముఖ్యమంత్రులు మూడు సంవత్సరాలు కడప జిల్లాలో మూడు సంవత్సరాలు శంకుస్థాపన చేశారు, లక్షలాది రూపాయలు ప్రభుత్వ సొమ్మును వృధా చేశారు తప్ప చిత్తశుద్ధిగా కడప జిల్లాలో ఉక్కు ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని ఏ ఒక్క ప్రభుత్వం కూడా కృషి చేయడం లేదు. ఖచ్చితంగా అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ ఆధ్వర్యంలో కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేసేంత వరకు ఖచ్చితంగా ముందుండి పోరాడతాం. ఉపాధి అవకాశాలు రాయలసీమ జిల్లాలోని ఉపాధి అవకాశాలు దొరికేంత వరకు ఖచ్చితంగా All India Forward Bloc Party ముందుంటుంది. ఖచ్చితంగా రాయలసీమ నుండి ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు ఒక్కసారి గొంతెత్తి ఇప్పాలి. రాయలసీమలో కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఖచ్చితంగా అందరూ నోరు విప్పాలి. రేపు జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో అసెంబ్లీలో కూడా కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంపై మెడలు వంచి కృషి చేసే విధంగా ముందుకు రావాలని చెప్పేసి ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీగా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ఉక్కు పరిశ్రమ ఉక్కు పరిశ్రమ కావాలని చెప్పి కడప జిల్లాలో ఏర్పాటు చేసేందుకు మేము నిరాహార దీక్ష చేపడుతున్నాం. కాబట్టి ఆ ప్రదీప్ రెడ్డి, వట్టెత్తి ప్రదీప్ రెడ్డి రాష్ట్ర అధ్యక్షుడు, ఆయన ఆధ్వర్యంలో ఉక్కు దీక్ష నిరూపించడం మా అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ ముందుండి పోరాడుతుందని చెప్పి మేము రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా నేను కోటపాటి సుబ్బమ్మ నా పేరు. ఈ నలభై ఎనిమిది గంటల దీక్షలో ప్రభుత్వం ఏ మాత్రం ముందుకు సహకరించకపోతే ప్రతి జిల్లాలో రాష్ట్రం అంతా ఉక్కు దీక్ష, మన కడప జిల్లాకు ఉక్కు ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేసేంత వరకు నిరాహార దీక్ష చేపడతామని చెప్పేసి మా అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఏపీ అంటే అమరావతి, పోలవరం అన్నట్లు మహాకూటమి ప్రభుత్వం వ్యవహరిస్తోందని సిపిఎం జాతీయ నాయకులు గఫూర్ అన్నారు. వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి పోరాటాల ద్వారానే సాధ్యమని కేటీవీ ఎడిటర్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి నిర్వహించిన ముఖాముఖిలో గఫూర్ వ్యాఖ్యానించారు.
విజయవాడ కేంద్రంగా వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక పేరుతో ఐలాపురం హోటల్లో పెద్ద ఎత్తున రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. దీనికి అన్ని రాజకీయ పార్టీల నుంచి రాజకీయవేత్తలతో పాటు ప్రజా సంఘాల నేతలు కూడా పాల్గొన్నారు. మనతో పాటు సిపిఎం సీనియర్ నేత గఫూర్ గారు ఉన్నారు. అన్న చెప్పండి, వెనుకబడిన ప్రాంతాలకు సంబంధించి ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వం కూడా వెనుకబడిన ప్రాంతాలపైన మాకు ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ఉందంటున్నారు. ఈ సమావేశం ద్వారా ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు వారికి ఏమి ప్రణాళిక ఉందో నాకు తెలియదు. వారి దృష్టిలోనిది A for Amaravati, P for Polavaram. Rayalaseema లేదు, బ్యాక్వర్డ్ రీజన్స్ లేదు, బడ్జెట్ అలొకేషన్స్ అట్లే ఉన్నాయి. కాబట్టి మేము చెప్తున్నది ఏమంటే, మీరు మాటలు కాదు ఆచరణలో మీరు ఏం చేస్తారు ఆ ప్రాంతంలో. ఇప్పుడు ఫిబ్రవరి మాసం, ఇప్పటికే వలసలు ప్రారంభమైన, లక్షల మంది వలసలు పోతున్నారు, త్రాగునీటి కటకట ఏర్పడుతున్నది. కాబట్టి ఆ ప్రాంతాన్ని గురించి ముసిలికన్నీరు గార్చడం కాదు, నిధులు కేటాయించి ప్రాజెక్ట్స్ పూర్తి చేయాలా, పరిశ్రమలు స్థాపించి అక్కడ ఉపాధి కల్పించాలా, ఆ ప్రాంతాల అభివృద్ధి కోసం నిధులు కేటాయించాలా. కడప స్టీల్ ప్లాంట్ పట్టించుకోరు, కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి విభజన హామీ అమలు చేయరు. మరి అక్కడ ఇటువంటి పరిశ్రమలన్నీ లేకుండా మీరు సోలార్ పెడతాం సోలార్ పెడతాం అంటే ఎండ అమ్ముకోవడం మీరు. కాబట్టి క్షమించే ప్రశ్న లేదు. ఈ వెనుకబాటుతనం మీద పెట్టినటువంటి అఖిల పార్టీ పార్టీలో సిపిఎం పార్టీగా పాల్గొంటున్నాం. గతంలో కూడా సిపిఎం పార్టీగా ఆందోళన చేసాం మేము. రాబోయే కాలంలో కూడా తప్పనిసరిగా వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధి కోసం ఆందోళన చేస్తాం.
విభజన హామీలు, ప్రాజెక్టులకు సంబంధించినటువంటి చర్చ జరుగుతూ ఉంది. రాయలసీమకు సంబంధించి ఎలాంటి ప్రాజెక్టులకు పురోగతి కావాలని మీరు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయబోతా ఉన్నారు?
ఇప్పుడు ఎలాంటి అన్నా, ఇప్పుడు గాలేరు నగరి ఆగిపోయింది, హంద్రీనీవా అదేం దాని ప్రయోజనం పెద్ద నెరవేరడం లేదు. ఇప్పుడు తెలుగు గంగ ప్రాజెక్టు అది ఇన్కంప్లీటు. ఇప్పుడు ఆ ప్రాజెక్టులకు మీరు డబ్బు కేటాయించి పూర్తి చేయాలి కదా. పంట కాలువలు తవ్వడంలో ప్రాజెక్టు రిజర్వాయర్ కడతారు, కాంట్రాక్టర్ డబ్బులు వస్తాయి, పంట కాలువలు తీయరు, పైన ఏమో నీళ్లు ఉంటాయి, కింద పంటలు ఎండిపోతున్నాయి. అట్లాగే రోడ్లు, ఇప్పుడు అమరావతి ఉంది, అమరావతి కర్నూలు నుంచి రోడ్డు ఉందండి. అసలు ఆ నల్లమల ఫారెస్ట్లో రోడ్డు వేస్తున్నారా, మట్టి వేయడంలే, ఏం స్పృహ లేదా వీళ్ళకు? కాబట్టి హైవేస్ డెవలప్ చేయాలా, రైల్వే లింక్ డెవలప్ చేయాలా, పరిశ్రమలు ఏర్పాటు చేయాలా, ప్రాజెక్టు పూర్తి చేయాలా, ఇది మా డిమాండ్.
ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు రాయలసీమకు సంబంధించిన వ్యక్తి, అదేవిధంగా ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి రాయలసీమకు సంబంధించిన వ్యక్తి. అంటే అధికార పక్షం ప్రతిపక్షం రాయలసీమ వాసులైనప్పటికీ రాయలసీమ డెవలప్మెంట్ పైన ఎందుకు ఇంతగా కొట్లాడాల్సిన అగత్యం ఏర్పడిందంటారు?
వారికి అధికారం కావాలండి, ప్రజలు కాదు. అధికారం కావాలి, అధికారం కోసం ఎన్ని వేషాలైనా వేస్తారు. కాబట్టి రాయలసీమ ప్రాంతం వాసుల అవునా కాదా సమస్య కాదు. రాయలసీమ ప్రాంతం ఈ రాష్ట్రంలో ఉందా లేదా, ఈ రాష్ట్రం డెవలప్మెంట్లో భాగంగా దాన్ని డెవలప్ చేస్తారా లేదా, ఇది మేము అడుగుతున్న ప్రశ్న. చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఎదురు రాయలసీమ వాళ్ళంత మాత్రం అభివృద్ధి కాదు కదా. విజయభాస్కర్ రాయలసీమ వాడే, నీలం సంజీవ్ రాయలసీమ వాడే, ఏం చేసినారు అక్కడ? కాబట్టి ప్రజల పక్షాన ఈరోజు ఖచ్చితంగా మేము అడగదలుచుకున్నాం, మీరు రాయలసీమకు నిధులు కేటాయిస్తారా లేకపోతే ప్రజా ఉద్యమాన్ని ఎదుర్కొంటారా?
హ్యూమన్ రైట్స్ కమిషన్ కర్నూలు నుంచి అమరావతికి తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతోంది. గ్రామీణ బ్యాంకుల విలీనం తర్వాత కూడా కడప నుంచి బ్యాంకు తరలింపు జరుగుతోంది. కొప్పర్తి పారిశ్రామిక శిక్షణా కేంద్రం జరుగుతుంది. ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేకమైన అంశాలు అమరావతికి వస్తున్నటువంటి నేపథ్యంలో రాయలసీమ వ్యక్తిగా సిపిఎం పార్టీలో జాతీయ స్థాయిలో కీలకమైన వ్యక్తిగా ఎలాంటి పోరాటాన్ని పార్టీ వైపు నుంచి తీసుకెళ్ళబోతా ఉన్నారు?
ఇప్పుడు పోరాటాలకు సంబంధించి నేను ఇప్పటికిప్పుడు ఏం చెప్పలేను, కానీ మా పార్టీ గతంలో రెండు వేల పద్నాలుగు తర్వాత కూడా ఆందోళన చేశాం, రెండు వేల పంతొమ్మిది తర్వాత కూడా ఆందోళన చేశాం, ఇప్పుడు కూడా ఆందోళన రూపం. ఎందుకంటే ఒక వ్యక్తి కాదు, పార్టీగా నిర్ణయం చేయాలా. ఖచ్చితంగా ప్రత్యక్ష కార్యాచరణలో పాల్గొంటాం, ప్రజల్ని సమీకరిస్తాం, మా చేతనైన మేరకు ఉద్యమాన్ని నిర్మిస్తాం.
రాయలసీమకు సంబంధించినటువంటి నేతలు పాలక పక్షంలో ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నప్పటికీ రాయలసీమ మాత్రం ఇప్పటికే కరువుకు నిలయంగా మారిందని, ఇప్పటికీ వెనుకబడిన ప్రాంతాల జాబితాలో రాయలసీమ ఉండడానికి పాలక పక్షాలే కారణమని గఫూర్ గారు చెప్తా ఉన్నారు. దీనిపైన స్వరం వినిపించక తప్పదని ఆయన పాలక ప్రతిపక్షాలకు కూడా హెచ్చరించే పరిస్థితి అయితే కనిపిస్తుంది.
ట్రై సిరీస్ లో భాగంగా దక్షిణాఫ్రికాతో వన్డేలో సెంచరీ సాధించిన కేన్ విలియమ్సన్ ఓ రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. వన్డేలో ఏడు వేల పరుగులు చేసిన సెకండ్ ఫాస్టెస్ట్ క్రికెటర్ గా కోహ్లీ రికార్డును బద్దలు కొట్టారు. New Zealand star batter Kane Williamson వన్డేలో ఏడు వేల పరుగులు పూర్తి చేశాడు. ట్రై సిరీస్ లో భాగంగా దక్షిణాఫ్రికాతో వన్డేలో కేన్ మామా ఈ ఫీట్ అందుకున్నాడు. ఆ మ్యాచ్ లో అతను అజేయ శతకంతో చెలరేగాడు. నూట పదమూడు బంతుల్లో నూట ముప్పై మూడు పరుగులు చేసి not out గా మిగిలాడు. దక్షిణాఫ్రికాపై సెంచరీ చేసిన కేన్ మామా ఈ క్రమంలో ఓ రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. వన్డేలో అత్యంత వేగంగా ఏడు వేల పరుగులు పూర్తి చేసిన రెండో బ్యాటర్ గా అతను నిలిచాడు. నూట యాభై తొమ్మిది ఇన్నింగ్స్ లో కేన్ ఈ మైలురాయి చేరుకున్నాడు. అగ్రస్థానంలో దక్షిణాఫ్రికా దిగ్గజం హషీం ఆమ్లా ఉన్నాడు. అత్యంత వేగంగా వన్డేల్లో ఏడు వేల పరుగులు చేసిన ఆటగాళ్లలో భారత స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీని కేన్ విలియమ్సన్ వెనక్కి నెట్టాడు. నూట అరవై ఒక్క ఇన్నింగ్స్ లోనే ఏడు వేల పరుగులు కంప్లీట్ చేసిన కోహ్లీ సెకండ్ ప్లేస్ లో ఉండేవాడు. ఇప్పుడు విలియమ్సన్ నూట యాభై తొమ్మిది ఇన్నింగ్స్ లోనే ఈ ఫీట్ అందుకుని రెండో స్థానాన్ని దక్కించుకున్నాడు. వన్డేల్లో ఏడు వేల పరుగులు చేసేటప్పటికి కోహ్లీ ఇరవై నాలుగు సెంచరీలు చేశాడు. ముప్పై ఆరు హాఫ్ సెంచరీలు ఖాతాలో వేసుకున్నాడు. విలియమ్సన్ ఏమో పద్నాలుగు శతకాలు నమోదు చేశాడు. నలభై ఆరు అర్ధ శతకాలు అందుకున్నాడు. అప్పుడు కోహ్లీ సగటు యాభై ఒకటి పాయింట్ నాలుగు మూడు కాగా ఇప్పుడు కేన్ యావరేజ్ యాభై తొమ్మిది పాయింట్ ఆరు ఐదుగా ఉంది. న్యూజిలాండ్ తరఫున వన్డేల్లో ఏడు వేల పరుగులు చేసిన ఫాస్టెస్ట్ ప్లేయర్ గా నిలిచిన కేన్ విలియమ్సన్ గత కొంతకాలంగా సూపర్ ఫామ్ లో కొనసాగుతున్నాడు. గత ఎనిమిది వన్డేల్లో అతను ఓ సెంచరీ, ఆరు హాఫ్ సెంచరీలు బాదాడు. పాకిస్తాన్ లో జరుగుతున్న ట్రై సిరీస్ లో కివీస్ ఫైనల్లో అడుగుపెట్టింది. సంక్రాంతికి వస్తున్నాం సినిమా కొత్త వ్యూహాన్ని పాటించి అందరినీ ఆశ్చర్యపరిచింది. దీంతో ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుందా అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇటీవలి కాలంలో సినిమాలు ముందుగా ఓటీటీ స్ట్రీమింగ్ కు వచ్చిన తర్వాత మరికొన్ని నెలలకు టీవీ ఛానల్లో ప్రసారం అవుతున్నాయి. డిజాస్టర్ అయి డీల్ జరగని అతి కొన్ని చిత్రాలు మాత్రమే ఓటీటీలోకి రాకుండా టీవీల్లోకి వస్తున్నాయి. ఇవి కూడా అరుదే. అత్యధిక చిత్రాలు ఓటీటీలోకి వచ్చాకే టీవీ ఛానల్లో టెలికాస్ట్ అవుతున్నాయి. దీంతో టీవీ ప్రీమియర్లకు పెద్దగా టీఆర్పీలు దక్కడం లేదు. ఈ తరుణంలో బంపర్ బ్లాక్ బస్టర్ మూవీ సంక్రాంతికి వస్తున్నాం విభిన్నమైన వ్యూహం అనుసరిస్తోంది. ఈ మూవీకి ఎంతో క్రేజ్ ఉండగా ముందు ఓటీటీలో కాకుండా టీవీ ఛానల్లో టెలికాస్ట్ చేయాలని మేకర్స్ నిర్ణయించారు. ఇప్పుడు దీనిపైనే అందరి దృష్టి నెలకొంది. ఓటీటీ హవా ఉన్న ప్రస్తుత తరుణంలో సూపర్ హిట్ అయిన చిత్రాలు కూడా టీవీల్లో సరైన టీఆర్పీలు దక్కించుకోలేకపోతున్నాయి. ఎక్కువ మంది ఓటీటీలోనూ చూస్తూ ఉండటంతో టీవీల్లో తొలిసారి టీవీ ప్రీమియర్లలో చాలా చిత్రాలకు టీఆర్పీ రేటింగ్ పదికి కూడా దాటడం లేదు. దీంతో ఇటీవల శాటిలైట్ హక్కులకు రేట్లు బాగా తగ్గిపోయాయి. ఓటీటీ డిజిటల్ హక్కులకు ధరలు పెరిగాయి. ఈ తరుణంలో సంక్రాంతికి వస్తున్నాం చిత్రం కొత్త ట్రెండ్ తీసుకొచ్చింది. ఓటీటీలో కాకుండా ముందుగా జీ తెలుగు టీవీ ఛానల్లో సంక్రాంతికి వస్తున్నాం సినిమాను తీసుకొస్తున్నామంటూ ప్రకటన వచ్చేసింది. త్వరలో ఈ చిత్రం టెలికాస్ట్ కానుందంటూ జీ తెలుగు అధికారికంగా వెల్లడించింది. ఒకవేళ ఈ మూవీకి జీ తెలుగులో భారీ టీఆర్పీ వస్తే భవిష్యత్తులో మరికొన్ని చిత్రాలు ఇదే ట్రెండ్ ఫాలో అయ్యే అవకాశం ఉంటుంది. టీవీ ప్రీమియర్లకు పునర్వైభవం దక్కే ఛాన్స్ ఉంటుంది. ఓటీటీ కంటే ముందు టీవీలోకి సినిమాలను తీసుకొచ్చే ట్రెండ్ వస్తే మళ్లీ శాటిలైట్ హక్కులకు ఒకప్పటి డిమాండ్ కనిపించే అవకాశం ఉంటుంది. టీవీలో ఒక్కసారి ప్రసారం చేయడం వల్ల ఓటీటీ స్ట్రీమింగ్ పై పెద్దగా ప్రభావం ఉండకపోవచ్చు. అందుకే ఈ వ్యూహం సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పుడు తెలుగు సినీ జనాలంతా సంక్రాంతికి వస్తున్నాం కొత్త వ్యూహం ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందనే ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమా డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను జీ ఫైవ్ ఓటీటీ సొంతం చేసుకుంది. అదే గ్రూప్ నకు చెందిన జీ తెలుగు ఛానల్ శాటిలైట్ హక్కులను తీసుకుంది. ఈ చిత్రం కూడా మిగిలిన వారిలాగే ముందుగా ఓటీటీలోకి వస్తుందని భావించిన మేకర్స్ ట్విస్ట్ ఇచ్చేశారు. ఓటీటీ కంటే ముందే టీవీలో ప్రీమియర్ అవడం అధికారికంగా ఖరారైంది. త్వరలోనే టెలికాస్ట్ డేట్ కూడా వెల్లడి కానుంది. విక్టరీ వెంకటేష్ హీరోగా నటించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా సుమారు మూడు వందల కోట్లకు పైగా కలెక్షన్లు దక్కించుకుని భారీ హిట్ అయింది. అనిల్ రావిపూడి దర్శకత్వం వహించిన ఈ కామెడీ ఎంటర్టైనింగ్ మూవీ యాభై కోట్ల లోపు బడ్జెట్ తోనే రూపొందింది. సంక్రాంతి సందర్భంగా జనవరి పద్నాలుగున థియేటర్లలో రిలీజ్ అయిన ఈ మూవీ అందరి అంచనాలను దాటి బ్లాక్ బస్టర్ అయింది. ఈ చిత్రాన్ని దిల్ రాజు సిరీస్ ప్రొడ్యూస్ చేశారు. వెంకటేష్ సరసన ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా నటించారు. ఇది ఇవాల్టి ప్రైమ్ టైం బులెటిన్. చూస్తూనే ఉండండి కేటీవీ.